హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము టేస్టీగా అలాగే గుల్లగా ఉండేటువంటి స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మనకి స్వీట్ షాప్లో మధ్యలో రెడ్డిష్ కలర్లో, అటువైపు ఇటువైపు లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అదే విధంగా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక చిన్న టిప్ని కనుక ఫాలో అయితే మనము టేస్టీగా మైసూర్ పాక్స్ని తయారు చేసుకోవచ్చు. ఆ టిప్ ఏంటంటే, ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నెయ్యిని తీసుకోవాలి. మనం ఏ కప్తో అయితే నెయ్యిని తీసుకుంటున్నామో మిగిలినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఇదే కప్తో తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నెయ్యిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కప్తో కొలుచుకొని రెండు మూడు సార్లు బాగా జల్లించుకున్నటువంటి శనగపిండిని నెయ్యిలోకి వేసుకోవాలి. ఒక కప్పు నెయ్యికి ఒక కప్పు శనగపిండిని వేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం నార్మల్గా మైసూర్ పాక్స్ని తయారు చేసుకునేటప్పుడు కరుగుతున్నటువంటి చక్కెర పాకంలోకి శనగపిండిని వేసుకుని కలుపుకుంటాం కదా, అలాంటప్పుడు సమయం అనేది ఎక్కువగా పడుతుంది, అలాగే త్వరగా ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు కట్టకుండా ఉండడానికి ఈ విధంగా నెయ్యిలో శనగపిండిని వేసుకుని బాగా కలుపుకున్నట్లయితే ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు శనగపిండిని వేసిన తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒక విస్కర్తో కనుక బాగా ఇలా బీట్ చేసుకున్నట్లయితే ఉండలు అనేది పూర్తిగా పోతుంది. ప్యూర్గా ఉండేటువంటి శనగపిండి మిశ్రమం తయారవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని మరొక గిన్నెలోకి ఒక కప్పు నూనెని తీసుకోవాలి. మనం ఏ కప్తో నెయ్యిని తీసుకుంటున్నామో అదే కప్తో ఒక కప్పు నూనెని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టుకొని లో ఫ్లేమ్లో దీనిని మరిగించుకోవాలి. దీన్ని మరొక వైపు పెట్టుకుని ఇటువైపు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి మనం ఏ కప్తో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్తో ఒకటిన్నర కప్పు పంచదారని తీసుకోవాలి. ముప్పావు కప్పు నీళ్ళని పోసుకోవాలి. ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె, ఒక కప్పు శనగపిండి, ఒకటిన్నర కప్పు పంచదారని తీసుకున్నట్లయితే మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పంచదార మొత్తం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనం పంచదార పాకాన్ని తీగ పాకం వచ్చేంత వరకు ఇలా మరిగించుకుంటూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకాన్ని తయారు చేసుకోవడం వలన పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పంచదార మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనకి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ పంచదార పాకం అనేది మరి ముదురు పాకం వచ్చినట్లయితే మైసూర్ పాక్స్ అనేది చాలా గట్టిగా వస్తుంది. మనం గుల్ల మైసూర్ పాక్ చేసుకునేటప్పుడు పంచదార పాకం అనేది తీగ పాకం వచ్చే విధంగా చూసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నట్లయితే తీగ పాకం అనేది వస్తుంది. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నట్లయితే ముదురు పాకం అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా పాకాన్ని రెండు వేల మధ్యలో తీసుకుని ఇలా లాగినట్లయితే ఒక తీగలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడు మనకి తీగ పాకం వచ్చినట్లే. ఇప్పుడు మనం ముందుగా నెయ్యిలో కలుపుకున్నటువంటి ఈ శనగపిండిని ఇందులోకి పోసుకోవాలి.
మనం నేతిలో కలుపుకొని పోసుకోవడం వలన ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా శనగపిండి మిశ్రమం అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఈ నేతిలోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం వలన శనగపిండి మిశ్రమం అనేది పచ్చివాసన పోతుంది, మైసూర్ పాక్ అనేది మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇందులోకి ఇంకాస్త మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఏడు నిమిషాల పాటు బాగా కలుపుకోవడం వలన ఈ శనగపిండి అనేది బాగా ఉడుకుతుంది. ఈ నెయ్యిని మొత్తం బాగా పీల్చేసుకుని ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం పక్క స్టవ్లో ఆయిల్ని పెట్టాం కదా, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉంటుంది. ఈ వేడిగా ఉండేటువంటి ఆయిల్ని ఈ ఉడుకుతున్నటువంటి శనగపిండి మిశ్రమంలోకి ఒక్కొక్క గరిటెగా పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉండాలి, మరి చల్లగా ఉన్నట్లయితే మనకి సాఫ్ట్గా ఉండేటువంటి మైసూర్ పాక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆయిల్ని పోసుకున్న తర్వాత ఈ ఆయిల్ మొత్తం ఈ శనగపిండి బాగా అబ్జార్బ్ చేసుకునేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్ని మొత్తం శనగపిండి బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. అప్పుడు రెండవ గరిట ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేడి చేసుకుంటూ ఉండాలి. ఇందులో పోసేటువంటి ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి. ఇప్పుడు రెండవ గరిటె కూడా ఆయిల్ని పోసుకున్న తర్వాత దీన్ని మరొక నిమిషం పాటు ఆయిల్ మొత్తం అబ్జార్బ్ చేసుకునేదాకా కలుపుకుంటూ ఉండాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది అడుగంటుకోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఆయిల్ మొత్తం పూర్తిగా అయిపోయేంత వరకు ఇదే విధంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్నటువంటి శనగపిండి మొత్తము డబల్గా తయారవుతుంది. అప్పటి వరకు ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా అబ్జార్బ్ చేసుకున్న వెంటనే మరొక గరిటెని ఇందులోకి యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఈ ప్రాసెస్ మొత్తం అవ్వడానికి కనీసం పదిహేను నిమిషాల సమయమైనా పడుతుంది. ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెసిపీని తయారు చేస్తున్నాం కాబట్టి సమయం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను దాదాపుగా నాలుగు గరిటెలు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం వేసినటువంటి ఆయిల్ మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే శనగపిండిలోంచి బబుల్స్గా వస్తుంది కదా, ఈ సమయంలోనే మనము స్టవ్ని ఆపేసుకోవాలి.
ఇక్కడ చూసినట్లయితే ఆయిల్ మొత్తం బాగా పీల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బబుల్స్గా వస్తుంది. అలాగే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈ సమయంలోనే ఆలస్యం చేయకుండా లోతుగా ఉండేటువంటి ఏదైనా గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ ఈ మిశ్రమాన్ని పోసుకోవాలి. పోసుకున్న వెంటనే దీన్ని కదిలించకుండా అలాగే ఉంచాలి. ఎక్కువసేపు కనుక దీన్ని ప్రెస్ చేసినట్లయితే లోపల ఉండేటువంటి ఎయిర్ బబుల్స్ మొత్తం పూర్తిగా పోతుంది. మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత దీన్ని చాక్తో చిన్నగా కట్ చేసుకోవాలి. ఆరిన తర్వాత కట్ చేయడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు రెండు గంటల పాటు బాగా చల్లారిన తర్వాత దీన్ని మనము కట్ చేసుకుని పీసెస్గా తీసుకోవచ్చు. రెండు గంటల పాటు అలాగే ఉంచడం వలన ఈ మైసూర్ పాక్ మధ్యలోటువంటి లేయర్ అనేది కాస్త రెడ్డిష్ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు వీటన్నిటిని పీసెస్గా కట్ చేసుకుని నెమ్మదిగా బయటికి తీసేసుకోవాలి. మనకి స్వీట్ షాప్లో కలర్ మధ్యలో రెడ్డిష్ కలర్లో ఉంటుంది కదా, అదే విధంగా మనకి మైసూర్ పాక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని పీసెస్గా కట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ని సరైన కొలతలతో తీసుకుంటూ ఈ టిప్స్ని కనుక ఫాలో అయినట్లయితే మనము స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్స్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి సోడా కానీ బేకింగ్ పౌడర్ని కానీ యూజ్ చేయకుండా గుల్లగా తయారు చేయొచ్చు. మీకు కనుక ఈ సింపుల్గా చేసుకునేటువంటి గుల్ల మైసూర్ పాక్ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.